ఈ మధ్య బిఆర్ఎస్ఎల్ లో పొత్తు అంటున్నారట ఉంటారా ఉంటదనే అన్న ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న మీడియాలు కూడా ఏను అన్న జర మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి మంచి వినాలే మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారి వట్టించే లిచ్చ రాజకీయ నాయకులారా భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు ఎవ్వడన్నా ఆగే ఆగే ఎవ్వడన్నా బిఆర్ఎస్ కు బిజెపి పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్టు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్ మీరు చెప్పలేసుకుంటారానా చెప్పి చెప్పండి చెప్పండి తీరి ఆరోపణలు చెప్పండి ఉండాలి తీరి చెప్పండి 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 ఎవడన్నా అంటే చెప్పురా చెప్పు తొనిగొట్టు ఈ ఇంతకంటే లేదు ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఇవాళ రాజకీయ నాయకులు అంటే చెప్పు తొనుగొట్టరానా ఇంత క్లారిటీగా క్లారిటీ ఈ ఇంతకంటే బీఆర్ఎస్ పార్టీ పొత్తు కట్టుకుంటాడే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమైనా పొత్తు పెట్టుకోలేదా కేసీఆర్ అన్ని గిగ లుచ్చ రాజకీయాలు ఢిల్లీ పోతున్నాడా ఢిల్లీ ఏమవుతారో కొత్త స్కాచ్ బాటలు వచ్చింది ఒకటికే ఢిల్లీ పోతుండు అంట స్కాచ్ కోసము అతను కాలు నొప్పి మన కాలు తిరిగింది కదా కొడుకు కొట్టడు బాగా ఈ కాలు నొప్పి కోసము స్కాచ్ కోసము అంతే కదా ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే మీకు అర్థమవుతుంది కేసీఆర్ ఇంకా కొంపలు ముచ్చుడే మునిగులుగా మునిగిన నావల మనం పెట్టామా అన్నది చెప్పాడా పెట్టామా ఢిల్లీ కేసీఆర్ ఏ వీకిందా ఆడేం పెట్టాడు ఈడేం పోడ్చుడు ఆడేం పోర్చుడు కేసీఆర్ ఢిల్లీ పోతాడు అట్టే పాకిస్తాన్ ఓమని చెప్పాడా అటే వీక్మన్ చెప్పాను అటే వీక్మన్ చెప్పు కేసీఆర్ ఢిల్లీ పోతాడు బీజేపీ నాకు చర్చలు ఈయనకి అపాయింట్మెంట్ ఎవరు ఇవ్వాలడా ఎవడియాలి అపాయింట్మెంట్ నువ్వు ఫ్రీ అప్పుడే తీసి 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 కోడతా వాళ్ళకి దగ్గర నువ్వు వంగి వంగి దండాలు కొట్టి పొళ్ళు దండాలు పెడితే మా కుంభం కుస్తేవి ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే కొట్టిందా బీఆర్ఎస్ పార్టీ ఇంకా రాక్ష దయనక పట్టిందో వీళ్ళతో మనల్ని మళ్ళీ పొత్తు పొత్తుని ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటే అంత ముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు గిట్నే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ బీజేపీలో అనుకున్నారు ఢిల్లీలో కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేశాను సార్ ఒక్కొక్క మంత్రి పిలిచాడు ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇప్పుడే ఎప్పుడే చూడ నాకు కాబట్టి మనం బీజేపీకి కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాణా ఫ్యాక్ట్ ఇది చేరుతాను రాగానే మళ్ళీ చేసింది తెలుసా ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచాడు పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా ఈ నెంబడి అడిగాట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా పెట్టుకున్న సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగే ఆ గంగేత్రి ఊపిట ఉత్తరాలు కేసీఆర్ ఊపింటే ఉపరు వాంగ్ మాట వాంగ్తారు పండు మాట పంటారు లేవమాట లేతారు వీళ్ళు బయట అన్న బీఆర్ఎస్ పొత్తుడ బీజేపీతో పొత్త ఎవరెక్కడ పొత్తు పొత్తు పెట్టుకున్నావా మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడ వేసి రోడ్డు మీద గ్యారెంటీ మా కార్యకర్తలు కొడతారు కొడతారా కొట్టరా కొడతలా కొట్టరా గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది గింత పార్టీ మరి ఇంత పార్టీ గా పార్టీతోని పొత్తు మన పెట్టుకుంటమే అంత ప్రచారమే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు మనుషులే కాదు